దొండకాయలు ఒక్కొక్కసారి మనం ఎంత చూసి తెచ్చుకున్నా కూడా పండిపోతూ ఉంటాయి. బాగా పూర్తిగా పండిపోతే వాటిని మనం పడేయాలి, ఎందుకంటే వాటిని కూర చేసుకుని తినలేము. కానీ ఒక్కొక్కసారి పచ్చిగాను ఉండవు, అలా అని పూర్తిగా పండిపోయి కాదు, కొంచెం తొందరగా కలర్ వచ్చేస్తూ ఉంటాయి. వేరే వేరే కూరగాయలన్నీ ఒకేసారి తెచ్చుకున్నప్పుడు మనం అవి వాడుతూ ఉన్నప్పుడు ఈ లోపుగా ఇవి కొంచెం కలర్ మారుతాయి. ఇలా కొంచెం కలర్ మారిన దొండకాయలు తొందరగా వేగవు మనకి. సిమ్లో పెట్టి మగ్గించినా కూడా చాలా చాలా టైం పడుతుంది. ఎంతసేపటికి కూడా అవి కసకసలాడుతున్నట్టుగా మగ్గనట్టుగా అనిపిస్తాయి. అలాంటప్పుడు ఈ దొండకాయ ముక్కల్లో కొంచెం ఉప్పు వేసి, కావాలంటే కొంచెం వాటర్ కూడా వేసి వాటన్నిటిని పిసికినట్టుగా చేసి పిండేస్తే దానిలో ఉండే ఆ కస కస అనేది అంతా పోతుందనమాట. ఇలా జిగటలాగా ఉండేది. ఇప్పుడు అదంతా పడేయాలి. పడేసి ఈ దొండకాయ ముక్కల్ని మనం నూనె వేసి మగ్గించుకుంటే కొంచెం తొందరగా వేగుతాయి. పచ్చి దొండకాయలు వేగినంత ఫాస్ట్గా అయితే పండుగ అయిన దొండకాయలు వేగవు. కొంచెం పులుపు కూడా ఉంటాయి ఇవి. కానీ యాక్చువల్గా పచ్చిగా ఉండే దొండకాయల్ని కొనుక్కుని ఫ్రెష్గా చేసుకుంటే అదే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, కూర తొందరగా అవుతుంది, అలాగే హెల్దీ కూడా. కానీ దీనిలో కూడా కొంతవరకు హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. కానీ మనం కొంచెం పండుగ అయ్యాయని డబ్బులు పెట్టి కొనుక్కున్న వాటిని పడేయలేం కదా, అందుకని వీటిని ఇలా చేయడం వల్ల తొందరగా మగ్గుతాయి. ముందుగా ఉల్లిపాయలు వేసి వేయించడం వల్ల ఉల్లిపాయలు వేగిపోతాయి, దొండకాయలు తొందరగా వేగవు. దానివల్ల ఉల్లిపాయలు మాడిపోతూ ఉంటాయి. అందుకని దొండకాయలు కొంచెం వేగిన తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం ఉల్లిపాయలు కూడా వేసి మరొక పది నిమిషాలు అలా నిదానంగా సిమ్లో పెట్టి వేయించడం వల్ల ఉల్లిపాయల్లో ఉండే నీరు వలన దొండకాయలు కూడా మెత్తపడతాయి. ఇప్పుడు ఉప్పు పసుపు వేసి కొంచెంసేపు మూత పెట్టి మగ్గించి ఉంచి తర్వాత ఫైనల్గా మనం దీనిలో జీలకర్ర, కారం, వెల్లుల్లి ఇష్టమైతే వెల్లుల్లి కూడా కొంచెం దంచేసి వేసుకోవచ్చు. లేదంటే దీనిలో మనం కూర పొడి వేసుకుని కూడా చేసుకోవచ్చు. ఫైనల్గా ఎలా చేసినా కూడా మన టేస్ట్కి తగినట్టుగా దానిలో ఉప్పు కారం అవన్నీ యాడ్ చేయడం వల్ల కూర అయితే చాలా బాగుంటుంది. పడేసే దొండకాయల్ని కూడా పడేయకుండా ఇలా మనం చేసుకోవచ్చు. దీనివల్ల తొందరగా అవుతుందన్నమాట కూర. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం, టిప్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching. దొండకాయలు ఒక